సరే, మన ఉషమ్మక్క వెన్నుపోటు అని చెప్పి చెప్తాండి. అవును, దళితుల్ని పెళ్లి పత్రిక ఇచ్చేకొస్తే బయట నిలబెట్టి పెళ్లి పత్రిక తీసుకున్న మహాతల్లి మా యొక్క. ఆమె వెన్నుపోటు చెప్పింది, ఆయన చెప్పింది నిజమే. ఎందుకంటే ఎవరన్నా ఎస్సీ ఎస్టీలు పోతే మీరు బయట ఉండండి, నేను వచ్చి మాట్లాడతానని చెప్పి సొంత ఇంట్లో కూడా రాలేదు. అదే రా, ఇప్పుడు ఛాలెంజ్ ఇస్తున్నా, నాతో పాటు నువ్వు రా, మా మేము మాతో పాటు కూర్చొని తింటుంది మహాతల్లి సవితమ్మక్క. మేము అక్క అంటేనే పలుకుతుంది. మేమే కాదు, నాయకులే కాదు, ఎలాంటి కార్యకర్తలు తెలుగున్నారు కూడా అక్క నాకు ఈ కష్టం ఉందంటే నేనున్నానని ధైర్యం చెప్పే నాయకురాలు. నువ్వు మాత్రము నేనున్నాను ఇసుక దోసేస్తాను, నేనున్నాను గ్రానైట్ దోసేస్తాను, అభివృద్ధి అంతా నేనే జేబులో పెట్టుకుని కళ్యాణ దుర్గంలో నా రక్త సంబంధం బంధుత్వం ఉంది, నీ చరిత్ర అంతా తెలిసాక అన్ని నిదానంగా బయట పెడతాము. నువ్వు ఏదో ఒకటి మాట్లాడతాను, నేను ఒకటి ఒకటి బయట పెడతాంటా. ఒకటి చెప్తానా, నువ్వు కులం గురించి మాట్లాడినావు, కులం గురించి టెట్రా ప్యాకెట్లు అమ్మేవాడికి నీ వెనకాల నుండి బాడీ గార్డు ఇట్లా అందరినీ నూకేసేవాళ్ళు నువ్వు నువ్వు మండల కన్వీనర్గా పదవి ఇచ్చినావు. నువ్వు చెప్తావు కులం గురించి. ఆయన ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు కష్టపడి పార్టీ పార్టీ ఆవిర్భావం నుంచి కష్టపడినందుకు వాళ్ళ ఆయనకు వచ్చిన గౌరవం అది. నీకు గౌరవం విలువ కూడా తెలియదంటే నీకు ఖచ్చితంగా మా గోరంట్లలో వైసీపీ నాయకులు, నువ్వు ఇప్పుడు మండల కన్వీనర్ టౌన్ కన్వీనర్ ఇచ్చిన నాయకులే నీకు వెన్నుపోటు పొడిచి మళ్ళీ శంకరనారాయణ అంతా చేరుతారు. ఆయన వాళ్ళంతా బాగుంటారు. నువ్వు మాత్రం బెంగళూరుకు మళ్ళీ నువ్వు మళ్ళీ కారు ఎక్కాల్సిన, అది ఏసీ బస్సు ఉంటుంది కదా, నువ్వు ప్రచారానికి వచ్చినవాడు ఎండలో తిరిగితే స్లీపింగ్ పండుకుంటే తెచ్చుకుంటావు కదంటే దాంట్లోనే పోతావు అక్క. నువ్వు గుర్తుపెట్టుకో, సమాజం పట్ల గౌరవం లేకపోతే ఎక్కడో మూలలో బతకచ్చు, కానీ సవితమ్మక్క దగ్గర నీ గౌరవం లేకపోతే పెనుగొండ నియోజకవర్గంలో కూడా ఉన్నేమో. నువ్వు ఏంటికి వచ్చినా సవితమ్మక్క దాకా పోల్సిన అవసరం లే. మా కన్వీనర్ ఫోన్ చేయించి మీ కన్వీనర్ నుంచి బహిరంగ చర్చికి మా కార్యకర్తల్ని పంపిస్తాము, వాళ్ళ సమాధానం చెప్తారు. లేదు చర్చికి వస్తామంటే మా కన్వీనర్లు పంపిస్తాము, నీకు చర్చికి వస్తారు. కానీ మా సవితమ్మక్క స్థాయి నీకు లేదు. మహాతల్లి ఆమె మళ్ళీ దహన సంస్కారాలు అయిపోయినప్పటి నుంచి అక్కడిని వచ్చినప్పటి నుంచి, బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి వచ్చినప్పటి నుంచి ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడ్డారో ఆ మహాతల్లి సవితమ్మకు అంత బాధపడి వాళ్ళ తల్లిదండ్రులు అన్నం తినిపెట్టేంత వరకు ఉండిపోయిన క్యారెక్టర్ ఆమెదైతే, నువ్వు చనిపోయిన ఇంటి మీద అని చెప్పి చెప్పులు వేసి వదిలేసిపోయిన క్యారెక్టర్ నీది ఉషమ్మ, గుర్తుపెట్టుకో. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన రథాపాతాలను తొక్కబోతేనే కాదు, సవితమ్మకి నీ రథాపాతాలను తొక్కేసింది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. నువ్వు ఏ టైం వచ్చినా ఎంత టైంకి వచ్చినా శంకరనారాయణ గారిని అడుగు, కూటమిలో ఉన్న నాయకులు ఎట్లాంటి వాళ్ళు, జనసేన వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు అని చెప్పి నువ్వు వాళ్ళని కనుక్కో. మీ లోకల్ నాయకులు కూర్చోబెట్టుకుని ఒకసారి మీటింగ్ పెట్టుకో. తస్మాత్ జాగ్రత్త, సవితమ్మక్క గురించి మాట్లాడితే మేమే చర్చికి వస్తాం, నువ్వు వస్తేనే మేము వస్తాం, సవితమ్మక్కతో పని లేదు. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా నీ వేదికని నువ్వే కూల్చుకుంటావు. జై జనసేన, జై హింద్. ఆపదలో ఏ కష్టం వచ్చినా మా వెన్న వెన్నంటే ఉన్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
భలే ఉన్నావు పొడచకపోతే.
నిజంగా ఈరోజు వాళ్ళు జరుపుకుంటున్న నిజమే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన వెంటనే ప్రజావేదిక పిలిచారు కదా, ఆ ప్రజలే నాలుగో తారీఖున ఆయన్ని వెన్నుపోటు పొడి చేసినారు. ఎందుకంటే రేషన్ కార్డు అడిగినా కొట్టించడమే, కనీసం ఏదన్నా పనులు చేయండి అంటే కొట్టించడమే. మా ఇంటి ముందు నీళ్లు పోతానే మేమేము రగులు పెట్టుకుంటున్నాము, ఒకరింట్లో ఒకరు భూ తింటున్నాము, కానీ రోడ్డు లేదంటే వాళ్ళని కూడా కేసు పెట్టి కొట్టించడమే. ఇదే మీ పరిపాలన, మీ అభివృద్ధి ఇది. మీ వెన్నుపోటు అంటే మా వాళ్ళందరూ చెప్పినారు, కానీ మీ వెన్నుపోటుకి కొత్త నిర్వచనం చెప్తా ఈరోజు. ప్రజలు ఎంత హింసించావో ప్రజలే నీకు వెన్నుపోటు పొడిచినారు. ఎందుకంటే అభివృద్ధి ఎవరు చేయగలరు, మాకి టయానికి అభివృద్ధి ఎవరు చేయగలరు, ఉద్యోగాలు ఎవరు ఇవ్వగలరు, వాళ్ళనే ఆశిస్తారు ప్రజలు. అంటే నువ్వు జీరో, నువ్వు హండ్రెడ్ పర్సెంట్ నువ్వు జీరో. కాబట్టి నిన్నే ఎక్కడో ఉన్నవాడిని, నూట యాభై సీట్లు ఉన్నవాడిని నిన్నే పదకొండు సీట్లు దింపేశారు. అంటే నీ స్థాయి నువ్వు తెలుసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. అందరూ సీఎంలు అవుతారు, అందరూ తల్లిదండ్రుల పేర్లు పెట్టుకుని వస్తారు, కానీ నిజాయితీగా కష్టపడి చంద్రబాబు నాయుడు గారు ప్రజలు ఏ విధంగా ముందు చూపు ముప్పై ఏళ్ళకి ఈ నెక్స్ట్ జనరేషన్ ఎట్లుంటుందో అది ఆలోచించి ముందుకు నడిపించిన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఆయన్ని అనుసరిస్తూ ఆయన బాటలో పోతే రాష్ట్రం బాగుంటుందని చెప్పి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆయన వెంటే ఉంటూ ఆయనకి చేయూతనిస్తూ నేనున్నాను నీతో పాటు, నువ్వు ముందు వెళ్ళు నేను అనుకుంటానని చెప్పిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. మీకు పిలిచినందుకు ఏటుగా నిలబెట్టుకున్నావు, నీకు సహకరించినందుకు ఏటుగా నిలబడినాడు వ్యక్తి. అలాంటి అభివృద్ధి నీది. ఏమి అడిగినా నువ్వు నీ డబ్బు సంపాదించుకోవడమే నీ అభివృద్ధి. పద్నాలుగున్నర లక్షన్నర కోట్లు అప్పు చేస్తే నాలుగున్నర లక్షల కోట్లు మాత్రం ఖర్చు పెట్టి మిగతా మింగేసిన దాన్ని ఏమంటారు వెన్నుపోటు నీది.
కార్యకర్తలకి, కన్వీనర్ గారికి, నాతో కన్వీనర్కి నమస్కారం. ఈనాడు పండగ వాతావరణం ఎందుకు అనుకుంటున్నామంటే, ఈ రోజుకి కరెక్ట్గా సంవత్సరం అవుతా ఉంది అధికారంలోకి వచ్చి. మా నాయకులు చెప్పినట్టుగా అభివృద్ధి పనులు వాళ్ళ ఐదేండ్లు తీసుకోండి, మేము వన్ ఇయర్లో చేసిన తీసుకోండి, మీకు ఛాలెంజ్ ఇస్తున్నాం. మీరు చర్చకి వస్తే మేము సిద్ధంగా ఉన్నాం. మా అభివృద్ధి ఏంది, అభివృద్ధి ఏం చేసామనేది చూపిస్తామని కూడా మేము మా పార్టీ తరఫున తెలియజేస్తున్నాం, కూటమి నాయకుల తరఫున. అలాగే మీరు పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే అంత స్థాయి మీకు కాదు. ఎందుకంటే మీరు చేసే దందాలు, మీరు చేసే భూ కబ్జాలు, మీరు చేసే ఇసుక దోపిడీలు, మీరు చేసే టెట్రా ప్యాకెట్లు అమ్ముకుని బతుకుండే వాళ్ళు మీరు. అది ప్రజలందరికీ తెలుసు. గతంలో ఎవరు ఏం చేశారని అందరికీ తెలుసు. దయచేసి ఉషశ్రీ మేడం గారు కూడా చెప్తున్నాం, మీరేదో యాడో ఉండి ఎవరో పక్కన ఏదో స్టిప్ ఇస్తే చదువుతున్నారు తప్పితే మీకు నిజ నిజాలు తెలుగు తెలుసుకొని మాట్లాడండి. ఫస్ట్ మా మంత్రి గారిని, మా ఇక్కడ మా లోకల్ లీడర్లు మాట్లాడే ముందు మీరు ఫస్ట్ మీతో కనుక్కొని మాట్లాడాలని హెచ్చరిస్తున్నాము. అలాగే మీరు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. మీరు కళ్యాణదుర్గంలో ఏ జనసేన నాయకులను అడిగినా, ఏ కార్యకర్తలను అడిగినా మీరు ఏం చేశారు, అక్కడ ఏం అభివృద్ధి చేశారు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. మీరున్న ఇంటి అద్దె కట్టలేదని వ్యక్తి మీడియా ముందుకు వచ్చి అడిగితే మీరు వాళ్ళకి న్యాయం చేయలే, మీరు వాళ్ళకి వెన్నుపోటు పొడిచినట్టు కదా అని మీకు ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. మీరు మీ ఆ ఇంటి ఓనర్కే మీరు ఎన్ని పోటు పొడిచారు. అలా మీ నాయకుడు కూడా జగన్మోహన్ రెడ్డి కూడా తల్లి చెల్లి తాను ఇంకా వాళ్ళ బాబాయ్ తాను ఇంకా అందరినీ పోట్లు పొడుస్తానే వస్తున్నాడు. అది మీరు గుర్తించుకొని మీకు కూడా దగ్గరలో పొడుస్తాడేమో జగన్మోహన్ రెడ్డి, అది కూడా మీరు చూసుకోండి. మాతో కాదు మీరు అనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, ప్రధాని నరేంద్ర మోదీ గారిని విమర్శించే స్థాయి మీకు లేదు, వైఎస్ఆర్సీపీ లీడర్లకు లేదని సందర్భంగా తెలియజేస్తూ అందరికీ.